దీన్ని కూడా లేపేస్తే గొడవ వదిలిపోతుంది అని చెప్పి రుద్రాని అనుకుంటుంది. ఇంకా కావ్య యాదగిరి ఆఫీస్కి పోనివ్వనగానే సరేనమ్మా అని చెప్పి ఆఫీస్కి తీసుకువెళ్తుంటాడు. ఇంకా కావ్య ఇటు వీళ్ళిద్దరూ కూడా రాజ్ ఇంకా మా యామిని ఇద్దరు కూడా బయటకు తిరగడానికి బయటకు వస్తారు. ఇంకా రాజు వాళ్ళ కారు ఆపోజిట్ డైరెక్షన్లో రావడంతో కావ్య కాస్త రాజుని చూస్తుంది. యాదగిరి కారు ఆపు అంటూ పరుగు పరుగున వెళ్తుంది. వెళ్ళి చూసి అక్కడ కళ్ళు తిరిగి పడిపోవడంతో కావ్యను కాస్త రాజు తన చేతులతో ఎత్తుకుని మరీ హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తనని అక్కడే హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోతాడు. కావ్యకు స్పృహ వచ్చిన తర్వాత చూస్తే ఎవరూ కనిపించరు. నేను ఇక్కడికి ఎలా వచ్చానని కానీ ఎవరో ఒక అతను తీసుకొచ్చి జాయిన్ చేశాడనేసరికి మొత్తం గుర్తు తెచ్చుకుంటుంది కావ్య. ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన ఎక్కడున్నారు అనుకుంటూ వెంటనే అప్పుకు ఫోన్ చేస్తుంది. అప్పు రానే వస్తుంది. ఏంటక్క నువ్వు హాస్పిటల్లో ఉండడం ఏంటి అని చెప్పాను కానీ మీ భావం చూశానప్పు అనగానే భ్రమపడుతున్నావేమో అక్క అని చెప్పనేసరికి సరేరా, నన్ను ఈ హాస్పిటల్లో జాయిన్ చేసింది మీ బావే, సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే దొరికిపోతారు కదా అని చెప్పి ఇంకా అప్పుని తీసుకుని వెళ్ళి పోలీస్ కదా అప్పు, సీసీ కెమెరా చెక్ చేయాలనగానే సీసీ కెమెరా చెక్ చేస్తుంది. చెక్ చేసేసరికి ఆ సమయం కాస్త చెప్పడంతో ఓపెన్ చేసి చూసేసరికి కావ్యను రాజే తీసుకొస్తాడు. బయట కార్ని ఎంట్రన్స్ నుంచి లోపలికి తీసుకురావడం, తీసుకొచ్చి ఇంకా లోపలికి రావడం అంతా కూడా రికార్డ్ అవుతుంది. అంటే బావ బ్రతికే ఉన్నాడు. మరి బావ బ్రతికే ఉంటే ఇంటికి రాకుండా ఎక్కడో ఉండడం ఏంటి అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదు. పైగా పక్కనే ఎవరో అమ్మాయి కూడా ఉన్నారు అని చెప్పనేసరికి అమ్మాయి ఉందా, బావకు నువ్వు గుర్తులేదా లేక బావ బావలా మరొకరు ఉన్నారా అని చెప్పనేసరికి ఏమో అప్పు, తనైతే ఖచ్చితంగా మీ బావే, నువ్వు చూసావు కదా, బావలా మరొకరు ఎందుకుంటారప్పు, ఏదో జరిగిందప్పు, ఏదో మాయ జరుగుతుంది, మోసం జరుగుతుంది అనగానే కారు నెంబర్ నీకేమైనా గుర్తుందక్క అని చెప్పనేసరికి గుర్తులేదప్పు అనగానే సీసీ కెమెరాలో దొరుకుతుందేమో అని చెప్పి వెతికేసరికి సీసీ కెమెరాలో లైట్గా కనిపిస్తుంది కారు నెంబర్. అంటే బయట సీసీ కెమెరాలు ఉంటాయి కదా, అందులో కారు నెంబర్ కనిపిస్తుంది. ఈ కారు నెంబర్తో ట్రేస్ అవుట్ చేస్తానక్క అని చెప్పి ఇంకా కారు ఎక్కడెక్కడ తిరిగింది, ఏ ఏరియాలో తిరిగింది మొత్తం ఎంక్వైరీ చేస్తుంది. ఇంక ఈ లోపు ఈ నిజానికి వీళ్ళిద్దరూ బయటికి రావడానికి కారణం ఏంటంటే పెళ్లి చేసుకోవడానికి కోసం ముహూర్తాలు పెట్టడం, బట్టలు తీసుకోవడం, దీనికోసం వస్తారు. ఇంకా అప్పటికి 2 రోజుల్లో పెళ్ళి అని చాలా తొందరగానే పెళ్లి చేసేసుకుందాం అనుకుంటుంది యామిని. ఎందుకంటే ఆల్రెడీ ముహూర్తం పెట్టేశారు బావా, నీకు ఇలా జరిగింది, ఆ ముహూర్తానికి నా మెడలో తాళి కడతావా అంటూ యామిని రాజుని అడిగేసరికి సరే, పెద్దలు కుదిర్చిన ఆ ముహూర్తానికే మనం పెళ్లి చేసుకుందామని రాజు అంటాడు. ఎందుకంటే యామిని కూడా రాజుని ప్రేమించింది కదా, మోసం చేస్తున్నట్టు ఎక్కడా రాజు కనిపించదు. ఎందుకంటే తను కూడా సిన్సియర్గానే లవ్ చేసింది కాబట్టి తన కళ్ళల్లో రాజుకి ప్రేమే కనిపిస్తుంది. ఇంకా రాజు 2 రోజుల్లో పెళ్ళనేసరికి ఒప్పుకోవడం, ఇంకా ముహూర్తాలకు అన్నీ కూడా సిద్ధం చేస్తారు. పెళ్ళి కూడా ఎక్కడో కాదు, ఇంటి దగ్గరే జరగాలి అని చెప్తుంది. అంటే తెలిసిన వాళ్ళని పిలిచి మాత్రమే పెళ్లి చేసుకుందామని చెప్తుంది. సరే మీ ఇష్టం అంటే ఎవరిని గుర్తుపట్టే పరిస్థితుల్లో లేవు కదా బావా, రిలేటివ్స్ అందరూ నిన్ను పలకరిస్తారు, మళ్ళీ వాళ్ళని నువ్వు గుర్తుపట్టకపోతే వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారని ఏదో కహానీ చెప్పేసరికి రాజు నమ్మేసి ఎవరిని పిలవకుండా చాలా తక్కువ మందిని పిలిచి చుట్టుపక్కల వాళ్ళని పిలిచి మాత్రమే వాళ్ళందరికీ కూడా రాజు ఇటు యామిని బాబా మరదళ్ళు అన్నట్టు అందరికీ కూడా చెప్పి అందరికీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తుంది యామిని అయితే. ఇంకా అప్పు కార్ నెంబర్ని బట్టి ఏ అడ్రస్సు ఏంటి అని అనుకుని మొత్తం తెలుసుకునేసరికి పలానా అడ్రస్సు అని అనుకుంటుంది. కరెక్ట్గా అడ్రస్ కనుక్కుని వెళ్దాం అనుకునేసరికి ఐజీ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అప్పుకి. అర్జెంటుగా ఆఫీస్కి రా అప్పు అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి ఆఫీస్కి వెళ్ళేసరికి మరొక కేసు అప్ చెప్పడంతో ఈ కేసు కొంచెం పక్కన పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఆ కేసును ఒక 2 డేస్లో సాల్వ్ చేసి అప్పు కాస్త మళ్ళీ కేసు అంటే ఇది పర్సనల్ కేసు కదా, చెయ్యకూడదు అని చెప్పలేము, ఎందుకంటే పర్సనల్ కేసు కాబట్టి. సో మళ్ళీ కేసు దగ్గరికి వచ్చేసరికి 2 డేస్ అయిపోతుంది. కరెక్ట్గా పెళ్లి రోజు ఆ రోజే అవుతుంది. ఇంకా అడ్రస్ కనుక్కుంది కదా, కానిస్టేబుల్తో కూడా అడ్రస్ ఎక్కడా అని పూర్తిగా ఎంక్వైరీ చేస్తే పలానా చోట అని చెప్తారు. సరేనని వెంటనే కావ్యకు ఫోన్ చేస్తుంది. అక్క అడ్రస్ దొరికింది, బావ అక్కడే ఉన్నాడని ఇన్ఫర్మేషన్ కూడా ఉందక్క, నువ్వు వస్తే వెళ్దాము అని చెప్పాను కానీ సరే అప్పు నేను డైరెక్ట్ స్టేషన్ దగ్గరికే వచ్చేస్తున్నాను అని చెప్పాను కానీ సరే అని ఇంకా కావ్య ఇటు అప్పు ఇద్దరు కూడా బయలుదేరతారు. ఎక్కడ అప్పు అని చెప్పాను కానీ పలానా చోట అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళేసరికి పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకులా కూర్చుని ఉంటాడు రాజు. పక్కనే యామిని కూడా ఉంటుంది. యామిని కూడా ఉండేసరికి ఇంకా పోలీసులను తీసుకుని మరీ వెళ్తుంది అప్పు. ఎందుకంటే అక్కడ యామిని ఏం నాటకం ఆడిందో తెలియదు కదా, ఎందుకైనా పనికొస్తుందని పోలీసులను తీసుకుని వెళ్ళేసరికి కరెక్ట్గా మాంగళ్యధారణ కానివ్వండి అంటూ పంతులు గారు చెప్పేసరికి ఒక్క నిమిషం పంతులు గారు అంటూ అప్పు వెళ్ళడంతో పంతులు గారు కాస్త ఆపుతారు. ఇంకా రాజు తనను చూసి ఈ అమ్మాయి ఆ రోజు పడిపోయిన అమ్మాయే కదా అనుకుంటూ ఉంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు, నీ భార్యను గుర్తుపట్టలేదా ఏంటి అని చెప్పనేసరికి నా భార్య ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ మీరు అని చెప్పాను కానీ మీ భార్యను కూడా మీరు గుర్తులు పెట్టలేకపోతున్నారు.
పోనీ నన్నైనా గుర్తుపడతారా, నేనెవరో తెలుసాను కానీ మీరెవరో నాకెలా తెలుస్తుంది అనేసరికి, నేను మీ భార్య చెల్లెల్ని, మీకు ఆల్రెడీ 2 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది, మీకు పెద్ద కుటుంబం ఉంది, ఈ సొసైటీలో ఈ సిటీలో దుగ్గిరాల ఫ్యామిలీ అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు, ఆ దుగ్గిరాలింటి వారసుడే మీరు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. యామిని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రామ్ రామ్ అని చెప్పాను కానీ ఎంత మాయ చేసావే, రాజును కాస్త రామును చేసేసావా, ఎంత మాయ చేసావే, ఒకప్పుడు మా బావను ప్రేమించావు. ఎందుకంటే అప్పు చేసిన ఎంక్వైరీలో ఈ యామిని గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తుంది. కాలేజీ దగ్గర నుంచి ఇటు కళ్యాణ్ మొత్తం అంతా ఎంక్వైరీ చేసేసరికి ఆ యామిని కాస్త కాలేజీలో ప్రేమించిందన్న విషయం కూడా తెలిసిపోతుంది. ఎంత మాయ చేసావే, మా బావను ఒకప్పుడు కాలేజీలో ప్రేమించావు, నీ సైకోయిజాన్ని తట్టుకోలేక మా బావ నీ దగ్గర నుంచి బయటికి వచ్చేశాడు. నువ్వేమో మా బావకు యాక్సిడెంట్ చేసి చంపాలని చూసి మా అక్కను తప్పించి మా బావను చేసుకుందాం అనుకున్నావు, కానీ మా బావ ఇలా గతం మర్చిపోవడంతో బాగా ప్లాన్ చేసావే, నువ్వు మా బావకు మరదలివా? హా, నీ కుటుంబం అంతా కూడా చిన్నప్పటి నుంచి మా బావను పెంచి పోషించి చదివించారా? ఎంత బాగా చెప్తున్నావే, ఎంత బాగా నాటకాలాడేవే అంటూ చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా రాజు ఏం మాట్లాడు, రా బావా అని చెప్పి ఇంకా అప్పు చేపట్టుకుని పెళ్లిపేటల మించి తీసుకొచ్చేసరికి రామ్ రామ్ అనగాని చంపేస్తాను, నువ్వు తప్పు చేస్తున్నావన్న విషయం నీకు తెలుసు, తెలుసు కూడా తప్పు చేశావంటే మాత్రం ఈ అపూర్వ వదిలిపెట్టదు అని చెప్పి కానిస్టేబుల్స్ తనని కూడా అరెస్టు చేసి తీసుకురండి అని చెప్పి ఇంకా యామినిని అరెస్టు చేసి రాజుని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇంక ఈలోపు ఇంటి దగ్గర వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అందరూ కూడా స్టేషన్కి వచ్చేస్తారు. ఎందుకంటే మళ్ళీ కంప్లైంట్ ఇవ్వకపోతే ప్రాబ్లం వస్తుందని కావ్య చేత కంప్లైంట్ ఇప్పిస్తుంది అప్పు. ఎందుకంటే మా ఆయన కనిపించట్లేదు అని కంప్లైంట్ ఇప్పించిన తర్వాత ఆ కేసు టేకప్ చేసుకుంటుంది. ఇంక ఈ లోపు వీళ్ళందరూ కూడా వచ్చేసేసరికి రాజ్ రాజ్ అంటూ మాట్లాడడంతో మళ్ళీ డాక్టర్ని పిలిపించి మొత్తం అంతా టెస్టులు చేయించేసరికి తను గతం మర్చిపోయాడన్న విషయం తెలుస్తుంది. గతం మర్చిపోయిన నా కొడుకుని నీ దగ్గర పెట్టుకున్నావా? ఇన్ని రోజులు మేము నా బిడ్డ ఏమైపోయాడు అంటూ నరకయాతన అనుభవించేటట్టు చేశావా అంటూ చెంప చెల్లు మనిపించేసరికి నా కూతురు కావాలని చేయలేదు, తను గతం మర్చిపోయాడు, నా కూతురు తనను ప్రేమించింది కాబట్టి తన ప్రేమను గెలిపించుకోవడం కోసమే ఇలా చేసింది అంటూ ఇంకా యామిని తండ్రి కాస్త అసలు విషయం చెప్పేస్తాడు. అది ఎలా చేద్దామనుకున్నారండి? తనకు భార్య ఉందన్న విషయం మీకు తెలీదా? మీ కూతురు ప్రేమించినంత మాత్రాన ఎవరినైనా తీసుకొచ్చి ఇలా చేసేస్తారా? ఎంత సాడిజంగా ఎలా ఉండగలుగుతున్నారు?
అని ఇంకా మాట్లాడేసరికి మా అమ్మాయి ప్రేమించడమే తప్ప అంటూ తల్లి మాట్లాడుతుంది. చెంప చెల్లు అనిపిస్తాడు. నేను చెప్తూనే ఉన్నాను కదే, అయినా నా మాట విన్నారు కాదు. ఇప్పుడు చూసావా ఎంతవరకు వచ్చిందో? నీ కూతురు జైలు పాలయ్యింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నావా? జీవితాంతం జైల్లోనే కూర్చుంటుంది. ఆ కుటుంబం 2 నెలల నుంచి నరకయాతన అనుభవిస్తారు అని చెప్తున్నా ఎంతసేపు నీ కూతురు స్వార్థం గురించి ఆలోచించావు. ఇప్పుడు ఏం జరిగిందో చూసావు కదా అంటూ ఇంకా యామిని తండ్రి కాస్త తల్లిని తిడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.